Prabhatha Devotional, please subscribe. మనకెలాంటి పండగలు వచ్చినా, ఏ శుభకార్యాలు జరిగినా మన ఇంటి గుమ్మాలకు తోరణాలు కడుతూ ఉంటాం కదా. మరి మామిడాకులు, అశోకాకులతో పాటు గుమ్మాలను అందంగా అలంకరించడం వెనక ఉన్న అంతరార్థం ఏమై ఉంటుంది? మామిడాకులే ఎందుకు గుమ్మానికి కట్టాలి? అలాగే మామిడాకులు లేకపోతే అశోక ఆకులే ఎందుకు కట్టాలి? అసలు ఎలాంటి శుభాలు కలుగుతాయి? ఇప్పుడు ఒకసారి చూద్దాం. సాధారణంగా ప్రతి గుమ్మానికి ముందు మామిడాకులు కానీ అలాగే పువ్వుల దండలు కానీ కట్టడం వెనుక ఉన్నది లక్ష్మీదేవిని ఆహ్వానించడం అనేది మన పెద్దలు చెబుతూ ఉంటారు. అంటే ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ శుభం కలగాలని మామిడాకులు లేదా అశోకాకులతో చేసిన తోరణాల్ని ఇంటి ప్రధాన ద్వారాల వద్ద కడుతూ ఉంటాం. ఇలా చేయడం వలన అదృష్టం కలుగుతుందని, ఇంటిలోకి సానుకూల శక్తి ప్రవేశిస్తుందని, అలాగే సానుకూల శక్తి ఉంటుందని విశ్వాసం. అంతేకాదు, డబ్బుల ఇబ్బందులు తీరుతాయని, ఆర్థికంగా లాభాల్ని పొందుతామని కూడా చెప్తూ ఉంటారు మన పెద్దవాళ్ళు, పండితులు. మరి ఈ ఆకుల నుంచి వచ్చే గాలిని పీల్చడం వల్ల ఆరోగ్యానికి మేలు జరుగుతుందని కూడా నమ్మకం. హిందూ మతంలో వైశాఖ మాసంలోని శుక్లపక్ష తృతీయ తిథి రోజున అక్షయ తృతీయ పండుగను ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటూ ఉంటారు కదా. మరి ఈ రోజున సంపదల దేవత అయినటువంటి లక్ష్మీదేవిని పూజించే సాంప్రదాయం ఉంది. ముఖ్యంగా ఇలాంటి పర్వదినాన ఖచ్చితంగా గుమ్మాలకు ఆ మామిడాకులు కానీ అశోక ఆకులను కానీ వేలాడదీసే సంప్రదాయం నడుస్తూ వస్తోంది. మరి లక్ష్మీదేవికి ఇంట్లో స్వాగతానికి చెప్పడానికి ఈ ఆకులను కడుతూ ఉంటారని కూడా చెబుతూ ఉంటారు. అంతేకాదు, ఇంటి ప్రధాన ద్వారంపై ఈ ఆకులను గుత్తులు గుత్తులుగా వేలాడదీస్తారు. ఇంకా అందంగా కూడా అలంకరిస్తూ ఉంటారు. అశోక ఆకులతో పాటు మీరు గమనించారో లేదో బంతి పువ్వులను సైతం జత చేసి అందమైన తోరణాలుగా అల్లి మరింత అందంగా కడుతూ ఉంటారు. మరి ఈ దండను తలుపులకు ఇరువైపులా వేలాడదీసినా కూడా చాలా అందంగా కనిపించడంతో పాటు దీని నుంచి వచ్చే గాలి ఆరోగ్యాన్ని ఇస్తుంది. జీవితంలో ఆర్థిక పురోగతిని పొందడానికి కూడా ఇది ఉపయోగపడుతుందట. ఇలా చేయడం వల్ల ఇంట్లో లక్ష్మీదేవి ఆశీస్సులు నిలిచి జీవితంలో పురోభివృద్ధి జరుగుతుందని విశ్వాసం. ఇక పండుగలు, పబ్బాల్లో అయితే పండితులు, పెద్దలు, ప్రముఖులు, బంధుమిత్రులు ఇలా మనకు ఎవరు ఇంటివైపు వస్తున్నా, మన ఇంట్లోకి వచ్చినా కూడా వారికి సాదరంగా స్వాగతం పలకాలని కూడా ఈ తోరణాలు కడుతూ ఉంటాం. అలాగే ఉదయాన్నే ఇంటికొచ్చే అతిథులకైనా ఈ తోరణాలు కంటికి ఇంపుగా కనిపిస్తాయి. అంటే ఒక పాజిటివ్ వైబ్రేషన్ కూడా వస్తుందన్నమాట. కేవలం ధార్మికపరమైన ఉపయోగాలే కాకుండా సైన్స్ పరంగా కూడా ఎన్నో ఉపయోగాలున్నాయి ఈ తోరణాలను వేలాడదీయడం వల్ల. గుమ్మాలకు మామిడి, అశోకాకులను అలంకరించడం వల్ల, అంతేకాదు సాంప్రదాయంగా కూడా భారతదేశానికి ఉన్న అనేక సెంటిమెంట్స్ కూడా ఈ తోరణాల్లో దాగున్నాయని పండితులు సైతం అభిప్రాయపడుతున్నారు. ఇలా మన గుమ్మాలకు మామిడి, అశోక తోరణాలు కట్టడం వెనుక ఎన్నో విషయాలు దాగున్నాయన్నమాట.
హిందూ ధర్మాన్ని ఖచ్చితంగా పాటిద్దాం, ఆచరిద్దాం కూడా. ఇక ఇటువంటి మరిన్ని డివోషనల్ అప్డేట్స్ కోసం, మరిన్ని ఆసక్తికర కథనాల కోసం Prabhatha Devotional ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Prabhatha devotional, please subscribe.